హాయ్, హలో, నమస్తే, welcome back to Chinnu Fashions and Blogs అండి. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసి మీషో నుంచి బెస్ట్ కలెక్షన్ అయితే నేను తెప్పించాను. ఒక్కొక్కటి స్కిప్ చేయకుండా చూసేయండి. అన్నీ కూడా నేను కింద లింక్ ఇచ్చేస్తాను, క్లిక్ చేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అనమాట. నెట్టెడ్ ఫ్యాబ్రిక్తో మనకి కిందన లైనింగ్ వచ్చేసింది, పాలిస్టర్ లైనింగ్. చాలా మంచిగా ఉంటుందన్నమాట క్వాలిటీ అయితే. నేను ఇది టూ టైమ్స్ యూజ్ చేశాను. టూ టైమ్స్ కూడా బెస్ట్ రివ్యూ అయితే వచ్చిందనమాట. మా ఫ్రెండ్స్తో కానీ మా ఫ్యామిలీ మెంబర్స్తో కానీ చాలా బాగుంది అని చెప్పేసి. ఇంకా యోక్ పార్ట్ మొత్తం ఇలా బీట్ వర్క్ అయితే ఇచ్చేసారు. దుప్పట్టా కూడా మనకి లెంత్ అనేది చాలా బాగుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి బిలో ఫోర్ హండ్రెడ్కే వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇంకా బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇప్పుడు గ్యాప్ బార్డర్ వచ్చేసి మనకి మంచి ట్రెండింగ్లో ఉంది కదా. ఇంకా శారీ పరంగా వచ్చేస్తే శారీ వచ్చేసి మనకి బిలో సిక్స్ హండ్రెడ్కే వచ్చేసింది. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. మీకు ఆన్లైన్లో కూడా దొరకదు ఇంత తక్కువ కాస్ట్కి. చాలా రీజనబుల్ అయితే అనిపించింది నాకు. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఒక సైడ్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇంకొక సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చేసారు అనమాట. మొత్తం శారీ అంతా ఇలా మల్టీ కలర్ తోటి ప్రింట్ అనేది వచ్చిందనమాట. ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంది. ఇంకా క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా పళ్ళు పాటు వచ్చేస్తే రన్నింగే ఇచ్చారు. శారీ ఏదైతే ఉందో అది అలానే ఇచ్చేసారనమాట సేమ్. ఇంకా నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి మంచిగా ఇలా పేరప్ అయితే చేసుకున్నాను. మీరు కూడా మంచిగా శారీ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకొని ఏదైనా డిజైన్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడైనా వెళ్ళడానికి కూడా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న పూజలు కూడా మనము ఈ శారీ అనేది మంచిగా ప్రిఫర్ చేయొచ్చు. ఇంకా దీన్ని ప్రైస్ వచ్చేసి మనకి బిలో సిక్స్ హండ్రెడ్ అయితే వచ్చేస్తుంది. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసి ఉంటాను. కావాలనుకున్న వాళ్ళు లింక్ క్లిక్ చేసి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి డిఫరెంట్ సెల్లర్స్ అయితే ఉంటారు కదా, నేనైతే పర్టికులర్గా అందుకే లింక్ ఇచ్చేస్తున్నాను మీకు. బెస్ట్ కలెక్షన్ ఏదైతే ఉందో అదైతే కిందన క్లియర్గా లింక్స్ ఇచ్చేసింటాను, అవి క్లిక్ చేసి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా శారీ అనమాట. ఇదైతే నాకు బిలో ఫైవ్ హండ్రెడ్కి వచ్చేసింది. ఇంత రీజనబుల్ కాస్ట్కి ఇంత మంచి క్వాలిటీ వస్తుందని నెక్స్ట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా మొత్తం ఇది జరీ వీవింగ్ అనమాట. కాపర్ జరీ వీవింగ్ అయితే వచ్చేసింది. బాటిల్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది అనమాట ఆల్ ఓవర్ శారీ. తర్వాత బ్లౌజ్ కూడా, బ్లౌజ్కి వచ్చేసి మనకి బార్డర్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్కి ఇంకా పెట్టించుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కట్టు చెరుగు వచ్చేసి మనకి ఇలా లైన్స్ పార్ట్ అయితే ఇచ్చేసారు. Next both the sides same border అయితే ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా చిన్న చిన్న బుట్టీస్ తోటి ఇంకా సైడ్స్ వచ్చేసి బార్డర్ అయితే ఇచ్చారనమాట, టెంపుల్ బార్డర్ లాగా. వేసుకుంటే లుక్ వైజ్ అయితే చాలా బాగుందన్నమాట. కలర్ చాలా నిండుగా ఉంది. మనం ఏదన్నా ఫ్రైడేస్ అప్పుడు లేకపోతే ఇప్పుడు అప్కమింగ్ ఫెస్టివల్స్కి కానీ ఖచ్చితంగా ఈ శారీ ప్రిఫర్ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే మనం కాస్ట్ని బట్టి మనకి క్వాలిటీ అయితే ఉంటుంది కదా. అన్ని లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసింటాను. ఖచ్చితంగా క్లిక్ చేసి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి వింటేజ్, ఇప్పుడు మనకి మంచి ట్రెండింగ్లో ఉంది కదా, ఆ వైబ్ అయితే వచ్చింది నాకు ఈ శారీ కట్టుకుంటే, అంత బాగుందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కలర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ జరీ వీవింగ్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా జరీ వీవింగ్ అయితే వచ్చేసింది. చాలా సాఫ్ట్ ఉందన్నమాట శారీ అయితే, పట్టుకుంటూ ఉంటే చాలా సాఫ్ట్గా ఉంది. లైట్ వెయిట్ ఉంది శారీ కూడా, మనకి మంచిగా ఇట్లా క్యారీ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ బిలో అయితే వచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ వన్ సైడ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొక సైడ్ వచ్చేసి టెన్ ఇంచెస్ బార్డర్ ఇచ్చారనమాట. అట్లా ఇంకా శారీ అంతా ఇలా మంచిగా ఫ్లవర్స్ తోటి చాలా బాగా హైలైట్ చేశారు. నాకైతే కట్టుకుంటే చాలా బాగుంది అనమాట. లుక్ వైజ్ కానీ తర్వాత ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. కలర్ వైజ్ కానీ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి. మీరు కావాలనుకుంటే మీకు ఏ కలర్ కావాలనుకుంటే అది హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర ఈ కలర్ లేదని చెప్పేసి నేను ఈ కలర్ అయితే ఆర్డర్ పెట్టాను. లింక్స్ అయితే కింద మెన్షన్ చేసి ఉంటానండి. అన్ని లింక్స్ కూడా నేను కిందన మెన్షన్ చేసే ఉంటాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఫ్రాక్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి మనకి పైన వైట్ కలర్ ఉంది కదా, అది అటాచ్డే వస్తుంది మనకి. అటాచ్ వచ్చి ఇంకా పైన ఇక్కడ ఇట్లా టై చేసుకోవడానికి ట్యాగ్స్ లాగా అయితే ఇచ్చేస్తారు. అంటే మంచిగా మనము లోపలికి అడ్జస్ట్ చేసుకొని మీకు సైజుతో అవసరం లేదనమాట. అంత బాగా ఇది అడ్జస్ట్ చేసుకొని మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడికన్నా బయటికి లేకపోతే అప్పుడు ట్రావెల్ చేసేటప్పుడు కానీ మనకి ఇదైతే చాలా బాగుంటుంది. ఫోటోషూట్స్కి కూడా చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే. ఇంకా టీ షర్ట్ వచ్చేసి మనకి డిటాచబుల్ కాదు, అటాచ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ బిలో అయితే వచ్చేస్తుంది. ఇందులో సైజెస్ కూడా మంచిగా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. మంచి క్రీమ్ కలర్లో మెరూన్ కలర్ దుప్పటా అయితే ఇచ్చేసారు. దీనికి సాఫ్ట్గా ఉందన్నమాట దుప్పటా అయితే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఇంకా కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇందులో సైజెస్తో పాటు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లింక్స్ కింద ఇచ్చేసాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే వచ్చేస్తుంది. త్రీ పీస్ సెట్ చాలా బాగుందన్నమాట. నేనైతే చాలా రోజుల నుంచి విష్ లిస్ట్లో పెట్టుకొని ఇప్పుడైతే పర్చేస్ చేశాను. ఇంకా దీనికి వచ్చేసి పాకెట్ కూడా వచ్చిందనమాట ప్యాంట్కి.
వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందన్నమాట. మీకు ఏ కలెక్షన్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి మర్చిపోకుండా. ఇంకా టోటల్ కుర్తీ మొత్తం తర్వాత మనకి బాటమ్ కూడా అంతా ప్లెయిన్గానే వస్తుంది. ఇంకా దుప్పటాకైతే చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. దుప్పట అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. ఇది వచ్చేసి టూ పీస్ సెట్. మనకు వచ్చేసి పైన ఫ్రాక్ లాగా అయితే ఇచ్చేసారు. కిందన వచ్చేసి ఇంకా ప్లాజో ప్యాంట్ లాగా అయితే ఇచ్చేసారు అనమాట. ప్లాజో కూడా కాదు, స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే ఇచ్చేసారు. ఇంకా హ్యాండ్స్ చూడండి, ఇలా ఎలాస్టిక్ టైప్ అయితే ఇచ్చారనమాట. టాప్ మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వచ్చింది అనమాట. థ్రెడ్ ఎంబ్రాయిడరీ చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా మనకి మంచిగా ఉంటుంది. ఆఫీస్ వేర్ కానీ, అఫీషియల్ కానీ, లేకపోతే ఎక్కడికన్నా మనం రావడానికి పోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో కలర్స్తో పాటు సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది స్పేస్ సిల్క్ శారీ అనమాట. శారీ మొత్తం ఇలా కొంచెం రఫ్గా అయితే ఉంది, కానీ కట్టుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. బోత్ the sides ఇలా బార్డర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ పళ్ళు పార్ట్ వచ్చేసి అది కూడా మనకి చిన్నగా ఒక టెన్ ఇంచెస్ బార్డర్ లాగా అయితే ఇచ్చారనమాట పళ్ళుకి, ఇంకా తెలియడానికి. కింద టజిల్స్ అయితే ఇచ్చారనమాట పళ్ళుకి. ఇంకా సేమ్ పైన వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అయితే ఇచ్చారు. కిందన కొంచెం బిగ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. కట్టుకుంటే మాత్రం కలర్ వైజ్ కానీ చాలా బాగుందన్నమాట. ఇందులో సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ అనమాట. రఫ్, కొంచెం రఫ్గా అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా స్పేస్ సిల్క్ అనేది. ఇది వచ్చేసి మనకి కొంచెం రఫ్గానే ఉంది, కానీ కట్టుకుంటే మాత్రం లైట్ వెయిట్ ఉందన్నమాట. శారీ వచ్చేసి ఇందులోనే రన్నింగ్ అయితే వచ్చింది. మీరు ఏదన్నా పేరప్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వైట్ కలర్ వేసుకున్నాను. వైట్ కానీ లేకపోతే గోల్డ్ కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు. వేసుకుంటే మాత్రం ఇలా ఉందన్నమాట లుక్ వైజ్. లైట్ వెయిట్ ఉందన్నమాట శారీ. ఏమంత మనకి వెయిట్ ఉన్నట్లు లేదు, లైట్ వెయిట్ ఉంది. మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇది మనకి టీనేజ్ వాళ్ళకి ఇంకా పెద్దవాళ్ళకి కూడా శారీ అనేది బాగా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి నాకు అరౌండ్ సెవెన్ హండ్రెడ్ బిలో అయితే పడింది అనమాట కాస్ట్. మీరు చూసి మీకు ఏ కావాలనుకుంటే లింక్ అనేది కింద ఇచ్చేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye అండి.